హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయే శారీస్ చందేరి, మహేశ్వరి చందేరి. నేను వేసుకున్న శారీ కూడా అదే. దీని గురించి మీ అందరికీ తెలుసు. మనం ఎక్కువ సార్లు రీస్టాక్ చేసిన శారీస్ అయితే ఇవేనండి. దీనికి చాలామంది మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతున్నారు, అందుకే మళ్ళీ రీస్టాక్ చేసాం. నేను వేసుకున్న శారీ లాంటిది సేమ్. వీటికన్నిటికీ క్రీమ్ కలర్ బ్లౌజెసే వస్తాయి, ఆ సంగతి మీకు తెలుసు. లాస్ట్ టైం అయితే నేను గ్రీన్కి ఎల్లో ఉన్న శారీ తీసుకుందాం అనుకున్నాను, కానీ అది వెళ్ళిపోయింది. అందుకని ఈసారి రాగానే గ్రీన్కి మెరూన్ షేడ్ తీసుకున్నాను. ఈ తెప్పించేటప్పుడే కొంచెం ఎక్కువ తెప్పించాను ఈ కాంబినేషన్. నెక్స్ట్ శారీ వచ్చి క్రీమ్ మీద లైన్స్, జిగ్జాగ్ లైన్స్, దానికి బ్లూ బోర్డర్. ఇది కూడా ఇలా. శారీ అంతా ఇలా ఉందండి. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా బ్లూ కాంబినేషనే. ఇది శారీ అంతా బ్లూతో ఉంది. నెక్స్ట్ వచ్చి మస్టర్డ్, మంచి మస్టర్డ్, మెహందీ గ్రీన్ కలిసినట్టుగా మస్టర్డ్ షేడ్లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. దీనికి మంచి బోర్డర్, వీటికి చిన్న జెరీ బోర్డర్తో పాటు పళ్ళులో కూడా జెరీ లైన్స్ ఉంటాయి. చాలా సాఫ్ట్గా, కంఫర్ట్గా. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా బాగుందండి. సన్నటి లైన్స్తో, మంచి బోర్డర్తో, పైన కింద జెరీ బోర్డర్తో బాగుంది ఈ చీర. దీని బ్లౌజ్ వచ్చి ఇది కూడా సేమ్ క్రీమ్ కలరే. ఇది పళ్ళు, పళ్ళులో జెరీ లైన్స్ ఉన్నాయి, మీకు గమనించండి. దీన్ని బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చినట్టున్నాడు, చాలా బాగుంది దీని బ్లౌజ్ అయితే. మంచి ప్రింటెడ్ బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చి నాకు బాగా నచ్చిన శారీలో ఇది ఒకటండి. ఇది కూడా మంచి ఎల్లో కాంబినేషన్తో క్రీమ్ బ్లాక్ అండ్ ఎల్లో, దాంతో మంచి ఎల్లో పళ్ళుతో ఇలా ఎల్లో పళ్ళు, యాజ్ it ఈస్గా క్రీమ్ కలర్ బ్లౌజ్. ఇలా రైట్ సైడ్ అయితే ఇది అనుకుంటా. ఎల్లో పళ్ళు, శారీ అంతా ఇలా ఇలా బాగుందండి చీర అయితే చాలా. ఇది మనకు కొంచెం పట్టు కలిసినట్టుగా ప్యూర్ సిల్క్ లుక్తో ఈ శారీస్ అయితే చాలా అందంగా ఉంటాయి. నేను లాస్ట్ టైం బ్లాక్ కట్టుకుంటే దాన్ని చాలామంది అడిగారు. బ్లాక్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. మనకి మహేశ్వరి చందేరి అనగానే మనకి ఫస్ట్ కనిపించే డిజైన్ అయితే ఇదే. బాగుంది కదా. దీనికి పళ్ళు మెరూన్ రావడంతో దీనిపైన ఉన్న జెరీ లైన్స్ బాగా తెలుస్తున్నాయి. బ్లౌజ్ క్రీమ్, ఇది కూడా మంచి బోర్డర్తో బ్లౌజ్ డిజైన్ అయితే చాలా బాగుంది. శారీ అంతా ప్లెయిన్గా ఉంది. ప్లెయిన్గా ఉండడంతో మనకి ఆ క్లాత్ ఒక లుక్ అయితే బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇది కూడా బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. బ్లాక్ అండ్ బ్రిక్, ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ బోర్డర్ అండి. ఇలా దీని క్లాత్ వచ్చి కొంచెం మనం కొంచెం క్లియర్గా చూద్దాం. ఒక జెరీ బోర్డర్తో రెండు పొరలు వస్తున్నాయి. ఇలా మంచి చందేరి పట్టు, పట్టు కాటన్ రెండు మిక్స్ అయినట్టుగా. దీని పళ్ళు జెరీ లైన్స్. ఈ శారీస్ తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు దీని ఫ్యాబ్రిక్ నచ్చి. నెక్స్ట్ మంచి లావెండర్, లైట్ లావెండర్. ఇది కూడా దీని ఫ్యాబ్రిక్ ఇలా లావెండర్ మీద బ్లాక్తో లీవ్స్. పళ్ళు, బ్లౌజ్. తర్వాత మెరూన్. ఈ చందేరిలో ఎక్కువగా బ్లాక్ మెరూన్ కాంబినేషన్తోనే వస్తాయండి శారీస్. మన దగ్గర ఒక బ్లాక్ బ్లౌజ్ ఉంటే వీటన్నిటికీ సెట్ అయిపోతుంది. ఇలా బ్లౌజ్ జెరీ లైన్స్, ఇవి జిగ్జాగ్ లైన్స్తో ఇలా ఉంటుంది శారీ. ఇలా పొడవు లైన్స్ కట్టుకుంటే మనం కూడా కొంచెం పొడవుగా కనిపిస్తాం. పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చి నేవీ బ్లూ. బాగుందండి ఇది, మంచి బ్లూ. ఇది బాందిని డిజైన్లా చిన్న చిన్న డాట్స్తో పళ్ళు, బ్లౌజ్. దీనికి క్రీమ్ రాకుండా బ్లూ మీద లైన్స్ ఇచ్చాడు. బ్లూ కలర్ బ్లౌజే వచ్చింది దీనికి. కొంచెం డిఫరెంట్గా ఇచ్చినట్టున్నాడు. నెక్స్ట్ ఎల్లో, ఎల్లో కూడా చాలా బాగుందండి ఇందులో. పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ బాగుంది. చేతులకి మళ్ళీ మంచి బోర్డర్ ఇచ్చాడు, దానికి మళ్ళీ ఎల్లో కలర్ బ్లౌజ్.
నెక్స్ట్ శారీ వచ్చి బ్లాక్. ఇది కూడా క్లాత్ చాలా మంచి షైన్తో, మంచి ఫీల్తో. పళ్ళు, బ్లౌజ్. దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. Maroon and black, black and cream, yellow and green, cream and black, cream and yellow, cream and blue, maroon and black, elephant grey, black and maroon, green and maroon, మంచి wine colour, cream and maroon. దీంట్లో ఈ శారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.